ఆ మ్యూజిక్ విని అధ్యక్ష నిరుద్యోగులందరూ బాబు మ్యాజిక్ చేస్తాడు, ఖచ్చితంగా మాకు ఉద్యోగాలు వస్తాయని ఓటేస్తే ఈరోజు ఇందాక చెప్పినట్టుగానే అందరికీ ఉద్యోగాలు అధ్యక్ష వచ్చాయి అధ్యక్ష. కానీ మా యువతకు మటుకు ఉద్యోగాలు రాలేదు అధ్యక్ష. ఉద్యోగాలతో పాటు నిరుద్యోగ బుద్ధి కూడా రాలేదు అధ్యక్ష. అధ్యక్ష, ఒక సభలో పెద్దలు గౌరవనీయులు అమెరికాలో చదువుకొని వచ్చిన నారా లోకేష్ గారు ఒక మాట అన్నారు అధ్యక్ష. నేను చెప్పిన హామీలు ఏమి చేయకపోయినా నా చొక్కా పట్టుకొని అడగండి అడిగారు అధ్యక్ష. కానీ ఈరోజు ఎవరు చొక్కా పట్టుకొని అడగాలనేసి అది తమరికే వదిలిపెట్టేస్తున్నారు అధ్యక్ష, కూటమి ప్రభుత్వానికే వదిలేస్తున్నారు అధ్యక్ష. ఈ సూపర్ సిక్స్లో అధ్యక్ష మరొకటి ముఖ్యమైనది అధ్యక్ష, ఆడబిడ్డ నిధి. వద్దులే అధ్యక్ష, ఈ తర్వాత మాట్లాడదాం సేపు. తల్లికి వందనం. అసలు తల్లికి వందనం ఎక్కడి నుంచి పుట్టింది అధ్యక్ష? మా నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు మానస పుత్రిక అమ్మ ఒడి నుంచి ఈ తల్లికి వందనం పుట్టింది అధ్యక్ష. 40 ఏళ్ల ఇండస్ట్రీ ఈరోజు ఏమైపోయింది అధ్యక్ష? పేర్లు మార్చుకోవాలా, కాపీలు చూసుకొట్టాలా, పేర్లు మార్చుకోవాలా, పథకాలు పెట్టాలా? సార్ అట్లనే చేశారు అధ్యక్ష. ఎలక్షన్ల క్యాంపెయిన్ వాడుకు తల్లికి వందనం వాడుకున్నారు అధ్యక్ష. ఈ రోజు తల్లికి వందనం లేదు, ఏం లేదు అన్న. ఒక నిమిషం
1 మినిట్. నో, నేనేం ఇంటరప్ట్ చేయట్లేదు సార్. ఇవాళ 2 గంటల తర్వాత 3 గంటలకి వెనకాల అధ్యక్ష 36,000 మందితోటి ఎవరికైతే ఉద్యోగాలు ఇచ్చామో వాళ్ళకి నియామక పత్రాలు అందిస్తున్నాము. All MLAs are invited, MLCs are invited. ఆ మాట్లాడే మిత్రుని కూడా రమ్మంటున్నాను. విట్నెస్ ఒకసారి ఇన్విటేషన్ ఇచ్చాము. పర్సనల్గా నేను మళ్ళీ చెప్తున్నా, కళ్ళారా చూడండి, ఉద్యోగ నియామక పత్రాలు అందుకుంటున్నటువంటి ఆ యువతని కళ్ళారా చూడండి. మీకేమైనా ఇబ్బంది ఉంటే జలుసెల్లి పంపిస్తాం, వేసుకోండి. మీ కడుపు మంట ఏమైనా ఉంటే జలుసెల్లి పంపిస్తాం, వేసుకోండి. ఊరికే సార్ రెటరిక్ వద్దు సార్. స్పష్టంగా అరే
అధ్యక్ష, తల్లికి వందనం, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి ఓట్లు వేయించుకొని
కాదు, ఇప్పుడు డిఎస్సి గురించి మాట్లాడుతున్నారు చెప్తాం అధ్యక్ష. ఇప్పుడు మెగా డిఎస్సి ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి కండక్ట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని మెగా డిఎస్సీ కండక్ట్ చేశారు చెప్పానండి అధ్యక్ష. ఎన్ని మెగా డిఎస్సీ కండక్ట్ చేశారు చెప్పానండి. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు చెప్పానండి.
కంప్లీట్ కానివ్వండి,
టీచర్ ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారో చెప్పానండి. ఒక్క డిఎస్సి అని మీరు కండక్ట్ చేశారా?
చెప్పండి అధ్యక్ష.
అసలు డిఎస్సి గురించి మాట్లాడారా తెలుగుందా అధ్యక్ష? మెగా డిఎస్సి ఎన్ని డిఎస్సీలు మీరు కండక్ట్ చేశారో చెప్పండి. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో చెప్పండి. ఒక్క డిఎస్సి కండక్ట్ చేయలేదు. ఇవాళ మేము వచ్చిన మొదటి సంవత్సరమే 16,400 మందికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. 16,400 మందికి ఉద్యోగాలు ఇస్తున్నాం అధ్యక్ష. ఇవాళ వీళ్ళు వచ్చి ఒక్క మెగా డిఎస్సి కండక్ట్ చేయలేదు 5 సంవత్సరాల్లో. అసలు మెగా డిఎస్సి గురించి మాట్లాడే అర్హత ఉంది వీళ్ళకి?
అధ్యక్ష, తల్లికి వందనం అధ్యక్ష. ఇప్పుడు తల్లికి వందనం వస్తే అధ్యక్ష ఉండండి. ఇప్పుడు తల్లికి వందనం అధ్యక్ష పేరు మార్చుకున్నారు అధ్యక్ష, చాలా బాగుంది, నో ప్రాబ్లం. మా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇంకా ముందు తీసుకోవడం కోసం తల్లికి వందనం పెట్టుకున్నారు. కానీ తల్లికి వందనం అంటే ఎవరు తెలియదు అధ్యక్ష, అమ్మఒడి అంటే అందరూ తెలుస్తుంది అధ్యక్ష. ఒక్కసారి కూన ప్రభుత్వం ఇంటింటికి పోతే తెలుస్తుంది అధ్యక్ష, ఏంది తల్లికి వందనము, ఏంది అమ్మఒడి అని అధ్యక్ష. అధ్యక్ష ఇప్పుడు నీకు 15,000, నీకు 15,000, అమ్మ అక్క ఓసిపిసి అక్క, అక్క ఓసిపిసి అక్క కూర్చో అక్క, ఒక 2 నిమిషాలు అక్క. అధ్యక్ష అక్క
చేస్తున్నారు, మాట్లాడండి రమేష్ గారు.
మీరు ఎలా మాట్లాడారు సార్? సార్ వాళ్ళు భార్య ఎక్కడ చేయాలి సార్? ప్రజలకు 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 వాస్తవాలు చెప్తారు, భయపడతారు అధ్యక్ష.
కంప్లీట్ కానివ్వండి.
ప్రజలకు వాస్తవాలు చెప్తుంటే అధ్యక్ష వీళ్ళకు 15,000 వచ్చిన దాఖలాలు ఎక్కడ లేదు అధ్యక్ష. 15,000 వచ్చిన దాఖలాలు అధ్యక్ష. ఇది ఒక చిన్న ఇంపార్టెంట్
ఒకళ్ళు అన్నారు, ఏదో వంక పెట్టి కట్ చేశారు. తల్లికి వందనం ఎంత అమ్మఒడి అంటారు అధ్యక్ష. ఎంతమందికి ఇచ్చారు అమ్మఒడి? ఇవాళ ప్రతి ఇంటికి ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఆరుగురున్నా అంతమందికి ఇచ్చినటువంటి ఘనత ఇవాళ కూటమి ప్రభుత్వం ఉంది అధ్యక్ష. ఇవాళ ఆయన తప్పుదారి పట్టించే కార్యక్రమాలు మాట్లాడితే ఇవాళ సూపర్ సిక్స్ మేము అమలు చేశాం, సూపర్ సిక్స్ మీద టాలెంట్ ఉంటే రండి మాట్లాడదాం, అంతేగాని లేని విషయాలు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? ఇదే
మంత్రి గారు నేను చెప్పేది రండి.
ఇస్తామన్నారు. ఒక్క 5
అరే సభ్యులకు
5 సంవత్సరాలు 5.
సంవత్సరాలైన 3 ఏళ్ళు
మాట్లాడే అవకాశం ఇవ్వండి. వాళ్ళు చెప్తా ఉన్నారు కదా అధ్యక్ష, వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మంత్రి గారు మీరు కంటిన్యూగా ఇంటరప్షన్ చేయొద్దు. Let me complete. మీరు చెప్పేదే చెప్పండి.
భాగం కాదా అధ్యక్ష? దీపం 2 సిలిండర్ మేము కాదా ఇచ్చింది?
మంత్రి గారు
దీపం 2 మేము ఇవ్వలేదా? స్త్రీశక్తి పథకం అమలు పరచలేదా? తల్లికి వందనం మేము అందజేయలేదా?
కంప్లీట్ కానివ్వండి.
4000 పెన్షన్ ఇంటి దగ్గరికి, వికలాంగుల పెన్షన్ 3000 ఉన్న వికలాంగుల పెన్షన్ 6000 ఇచ్చాం.
మీరు సమాధానం చెప్తురు, సభకు మీరు సమాధానం చెబుతురు.
100% పెట్టేట్టున్న వాడు 5000 ఉన్న పెన్షన్ 15,000 ఇచ్చాం.
చెప్పండి, చెప్పండి మీరు సమాధానం.
పిల్లలకి సూపర్ ఫైన్ రైస్ అందజేశాం.
సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వండి.
ఈ రోజు
లేదు మంత్రి గారు ప్లీజ్ సహకరించండి. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, సభను సక్రమంగా నడిపే బాధ్యత మీ మీద కూడా ఉంది. మీరు సహకరించండి, సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వండి. దయచేసి మీకు ప్రభుత్వ తరఫున మీరు రిప్రజెంటేషన్ ఉన్నారు, నేను చెప్తా ఉన్నాను, సభను సక్రమంగా పెట్టే బాధ్యత మీకుంది.
అంటే
ఇప్పుడు గౌరవ సభ్యులు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి. ఆయన టైం ఉంది, అయిపోయిన తర్వాత మళ్ళా మీరు సమాధానం చెప్తురు, మీకు ఖచ్చితంగా అవకాశం వస్తుంది, మాట్లాడండి ఇవ్వండి. సభా సమయాన్ని వేస్ట్ చేయడం పద్ధతి కాదు. రమేష్ గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, ఈ బిఎస్సిలో ఈ అంశాన్ని ట్రెజరీ వాళ్ళే తీసుకొచ్చారు అధ్యక్ష. ప్రభుత్వమే ఈ అంశాన్ని ప్రతిపాదించింది, మేము కూడా ఉండాలని కోరుకున్నాం అధ్యక్ష. దీని మీద డిస్కస్ జరగాలి. మేము పెడతామంటే కాదు, మేము పెడతామండి ఈ సబ్జెక్ట్ మా తరఫున పెట్టండి, ఓకే అన్నాం అధ్యక్ష. మాట్లాడుతుంది మెంబర్, అధికారులు అవతల పక్కన మంత్రుల దగ్గర పూర్తి సమాచారం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకో మంత్రి ఇంకొక సభ్యుడు మాట్లాడినప్పుడు దాన్ని చెప్పండి, లేదు మంత్రి గారు వచ్చి అడిగి ఆ క్లారిఫికేషన్ ఇస్తే ఒక నిమిషంలో ఒక అర నిమిషంలో క్లారిఫికేషన్ ఇవ్వండి, మాకు అభ్యంతరంలే. కానీ సభ్యుడు మాట్లాడొద్దు అంటే అది ధర్మం కాదు అధ్యక్ష. అది ఆయన మాసు అదే ప్లీజ్ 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 ఆయన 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 వాళ్ళ ఉద్దేశంలో ఆయన సత్యదూరం విషయాలు చెప్తానని అభిప్రాయపడతాను అనుకోండి, ఒకరు అనుకోండి. మీ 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 సమయం వచ్చినప్పుడు చెప్పండి, వాస్తవ విషయాలు చెప్పండి. మేమెందుకు వాకౌట్ చేస్తాము? మేము వాకౌట్ మాకు మా సభకు వచ్చి వాకౌట్ చేయడానికి వస్తాం అధ్యక్ష. అది తప్పు అధ్యక్ష, ఆ ఇంప్రెషన్ తప్పు అధ్యక్ష. మేము ఉంటాం చెప్పండి, ఉండమంటే ఉంటాం చెప్పండి. కానీ మధ్యలో ఇంటరప్ట్ చేయడం అనేది అలా అయితే మేము ఇంటరప్ట్ చేస్తాం. ఇది ఈ పెద్దల సభలో ఆ ధర్మం కాదు అధ్యక్ష. దయచేసి అర్థం చేసుకుని మంత్రులు కోరుతున్నాను అధ్యక్ష.
అధ్యక్ష, సభ్యులకి మాట్లాడమనే ఇది డిస్కషన్ పెట్టాము అధ్యక్ష, మాట్లాడకూడదని కాదు. నేను 15 మాసాలైంది అధికారంలోకి వచ్చి ఎన్డీఏ ప్రభుత్వం. బొత్స సత్యబాబు కానీ వాళ్ళ పార్టీ అధ్యక్షుడు కానీ శాసనసభ్యులు కానీ ఎవ్వరు మాట్లాడినా సరే బయట ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, 15 మాసాలు అయ్యింది, సూపర్ 6లో ఒక్కటంటే ఒక్కటి అమలు కావడం లేదని బాగా కొడుతున్నారు అధ్యక్ష. కొట్టుకోవచ్చు, కానీ నిండు శాసన మండలి సభలో ఇక్కడ కూడా అదే అబద్ధాలు మాట్లాడుతుంటే మేము నోరు మూసుకుని ఉండమంటే ఉండలేము అధ్యక్ష. నేను ఒకటే చెప్తున్నాను, నేను ఒకటే చెప్తున్నాను, నేను ఒకటే చెప్తున్నాను, నేను ఒకటే చెప్తున్నాను, నేను ఒకటే సభ్యులకు చెప్తున్నాను. మేము ఈ 14 మాసాల్లో, నేను డీటెయిల్గా మాట్లాడతాను, ఈ 14 మాసాల్లో మేము చేసిన కార్యక్రమాలు, తల్లికి వందనం ఇచ్చాం, అన్నదాత సుఖీభవ ఇచ్చాం, మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, ఈరోజు బస్సు ఇచ్చాం అధ్యక్ష, ఇవన్నీ ఇచ్చాం. ఇందులో అధ్యక్ష సభ్యులు, అధ్యక్ష మేము ఎన్నికల్లో చెప్పినటువంటి హామీలన్నీ నెరవేర్చాం, పథకాలన్నీ ఇచ్చాం. అందులో ఏవైనా సరే ఇబ్బందులుంటే, సమస్యలుంటే సభ్యులు చెప్తే బాగుండు. ఇన్నే కళ్ళ ముందు సూపర్ సిక్స్ అన్ని అమలైతే బయట మాట్లాడినట్టుగా ఇక్కడ కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంటే మా సభ్యులకి అలా నిల్చొని ఉండమంటే ఎలాగుంటారు అధ్యక్ష?